ధన్యవాదాలు.
వినోదన్న, మీరు.
శ్రీను గారిని.
సీను గారు రండి రండి, మీరు ఒక రెండు మాటలు మాట్లాడాలి.
నేనా? Okay, ready ready.
Sir రండి.
ఇప్పుడు చిత్రం శ్రీను గారు. Sun rise rolling. Sun rise movies Rudravanam అనే చిత్రం రాజశేఖర్ డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ కూడా తనే. సో కథ చాలా బాగుంది. ఈరోజు పూజ జరిగింది. సో ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ అది త్వరలో స్టార్ట్ అవుతుంది. దిగ్విజయంగా షూటింగ్ పూర్తి చేసుకొని జనాల ముందుకు త్వరగా రావాలి. మీ అందరూ ఈ రుద్రవనం టీంని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. All the very best Rajasekhar and entire whole Rudravanam team అందరికి కూడా. Thank you.
రండి. అదే సార్, రండి.
చెప్పాలి చెప్పాలి. ఎంతమంది చెప్తే అంత మంచిది.
వాళ్ళందరూ ఆశీర్వాదం కావాలి కదా.
వీడియో అంత లెంత్ వస్తుంది.
రుద్రవనం ఇది మా మూవీ, మా మూవీ.
మేము బయలుదేరొచ్చాము.
మా అందరు మా రాజశేఖర్ కళను మేము అందరం నిజం చేయాలని చెప్పేసి కృషిస్తున్నాం.
అవునా? ఏం చేస్తున్నారు?
మా టీం మొత్తానికి ఆల్ the best.
IT.
ఇక్కడ నుంచే చెప్తాను.
నువ్వే ఇటు వచ్చేసి అయిపోతుంది.
పర్లేదు పర్లేదు, రైట్ సైడ్ రావాలి, రండి.
ఆ సైడ్ వస్తారా?
రండి.
మీరు అంటే అటు వెళ్ళిపోండి సార్.
ఇటు వచ్చే లేడీస్ అందరూ
నువ్వే ఇటు వచ్చేసి బెటర్ కదా సార్.
సార్ కనిపించట్లేదు sir.
అదే అదే. కొంచెం back sir.
Ready sir.
Sun rise movies Rudravanam movie shooting ఇవాళ ముహూర్తం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పూజా కార్యక్రమాలు జరిగినాయి. ఇక్కడ స్క్రిప్ట్కి పూజా కార్యక్రమాలు చేసుకోవడం, అలాగే ముహూర్తం షాట్ కూడా ఇవాళ చేశారు. చిత్రం శ్రీను గారు దీంట్లో హీరోగా చేస్తున్నారు. మన హేమంత్ గారు అండ్ నేను అంట హీరోలుగా చేస్తున్నాం. ఈ సినిమా సుభాన్ కూడా హీరోగా చేస్తున్నాడు. ఆల్ the best అందరికీ, టీం అందరికీ కూడా ఆల్ the best. ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ సినిమా సక్రమంగా జరిగి మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా బ్రదర్ రాజశేఖర్ డైరెక్టర్గా చేస్తున్నారు ఈ సినిమాకి అండ్ ప్రొడ్యూసర్గా కూడా చేస్తున్నారు. ఇది మన వినోద్ ఫిల్మ్ అకాడమీలో షూటింగ్ ముహూర్తం షాట్ జరుపుకోవడం నాకు ఇంకా బాగా సంతోషంగా ఉంది. Thank you, thank you so much. All the best to the entire team. అలాగే మా వినోద్ ఫిల్మ్ అకాడమీ స్టూడెంట్స్ కూడా మీరు అవకాశాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా. Thank you.
Very good.
అమ్మా.